వదిన, ఇది విన్నావా? ఆ పక్కింటి పంకజం లేదు, దాని మొగుడు పెద్ద ఆటగాడంట. ఆ విదేశీ గుంటలతోనే తిరుగుతాడంట. అందుకేనా ఇండియా రావట్లేదు.
దేవుడా.
ఇది మాత్రం తక్కువ తిందేంటి వదిన? మొగుడు దేశాల్లో ఉండి ఇది వేరొకటితో ఒకటే ఎకఎకలో పకపకలో. మొగుడిని విదేశాలకు తోలేసి ఊరి మొగుళ్ళతో ఎంజాయ్ చేస్తున్నట్టుంది.
ఇదేంట్రా అయితే?
మరే అవును, మీ కోడలికి కడుపు నొప్పి అని విన్నాను, నిజమేనా? అవును, స్కానింగ్ చేయిస్తే పేగు వాచిందని డాక్టర్ చెప్పాడు. అయ్యో జాగ్రత్త వదిన, నాకు పనుంది, నేను వెళ్తాను. ఆ సరే. పిన్ని గారు, మీకు ఈ విషయం తెలుసా? ఆ సగ్గుబియ్యం సరోజ లేదు, దాని కోడలికి కడుపు తీయించేశారంట. అది ఎవరితోనో కరెంట్ అఫైర్ పెట్టుకుందంట. ఈ విషయం ముగ్గురికి తెలిసి అబార్షన్ చేయించేశాడంట. సగ్గుబియ్యం సరోజ చెప్పింది నాకు. అవ్వా, ఇంకొకరితో కరెంట్ అఫైరే. మరి మొగుళ్ళు ఫైర్ లేకపోతే ఆ గుంట మాత్రం ఏం చేస్తుంది పాపం?
ఇదేంట్రా అయితే?
బయలు ఫైర్ కోసం వేరొకరితో కరెంట్ అఫైర్ పెట్టుకుంది. ఏమైంది వదినా? ఆ సగ్గుబియ్యం సరోజ కోడలు లేదు, అది మొగుడిని వదిలేసి దుబాయ్ పోయిందంట. అక్కడ ఎవరో ఆటగాడిని తగులుకుందట.
ఇదేంట్రా అయితే?
Women.
వదినా, చక్కెర అంటే ఇస్తావా? తీసుకొస్తా ఉండు. వదినా, ఆ చాడీలు చిట్టేమో లేదు, అది మీ ఫ్యామిలీ గురించి చాలా బ్యాడ్ గా చెప్తుంది. మీ కొడుక్కి మ్యాటర్ లేదని, మీ కోడలు ఎవరితోనో కరెంట్ అఫైర్ పెట్టుకుందని ఊరంతా డప్పేస్తుంది. దానికి ఆ వంకాయల వీరమ్మ పారపళ్ళు వేసుకుని మరీ నవ్వింది. ఆ చాడీలు చిట్టమ్మ నా ఫ్యామిలీ గురించి అంత నీచంగా మాట్లాడుతుందా? అది మాట్లాడుతుంటే వంకాయల వీరమ్మ పళ్ళు ఎకిలించుకుంటూ వింటదా? తోడు చుక్క కోసం వస్తారుగా, అప్పుడు చెప్తా వీళ్ళ పని.
బుర్ర తక్కువ ఎదవల్లారా.
ఏం చెప్తావే? అది అందరి గురించి చాడీలు చెప్పినప్పుడు నువ్వు బాగా ఎంజాయ్ చేసావు కదా, ఎంకరేజ్ చేసావు కదా. నువ్వు ఎంకరేజ్ చేసినట్టే వంకాయల వీరమ్మ కూడా ఎంకరేజ్ చేసింది, తప్పేముంది? అది మీ ఆడోళ్ళ ఆర్టు. ఇక్కడ జరిగింది వన్ పర్సెంట్ అయితే దానికి మసాలా యాడ్ చేసి మొత్తం పరువు తీసి పడదొబ్బుతారు. ఊర్లో అందరి బతుకులు అల్లరి చేస్తారు, మీ బతుకులు మాత్రం బాగుండాలనుకుంటారు. ఎంత అన్యాయం సరోజ ఇది. నీ దాకా వచ్చేసరికి బాధ కలిగిందా? ఏ అవతల వాళ్ళది బాధ కాదా? వాళ్ళది బతుకు కాదా? పక్కన వాళ్ళ జీవితంలోకి తొంగి చూడటం మానేస్తే ప్రపంచం అంతా ప్రశాంతంగా ఉంటది. దయచేసి చాడీల్ని ఎంకరేజ్ చేయకండి. మీరు మాత్రం ఈ వీడియోని ముచ్చట్ల ముచ్చమ్మ, గుసగుసల గుండమ్మ, ఇలా ఎవరో ఒకరు చాడీలు చిట్టమ్మలు ఉంటారుగా, వాళ్ళకి షేర్ చేయండి. అలానే లైక్ కామెంట్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.